జక్రాన్పల్లి మండలం పడకల గ్రామ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో స్వాతంత్ర్య సమరయోధుడు తెలంగాణ ముద్దుబిడ్డ కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని పద్మశాలి సంఘం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు బిజ్జు దత్తాద్రి ప్రారంభించారు. ఈ కార్యక్రమం మండల పద్మశాలి సంఘం అధ్యక్షులు శ్రీపతి శేఖర్ అధ్యక్షతన జరిగింది. తెలంగాణ రాష్ట్రం కోసం తన మంత్రి పదవిని త్యాగం చేశారని అన్నారు. పద్మశాలీలు రాజకీయంగా ఎదగాలని దత్తాద్రి అన్నారు. విగ్రహదాత లోలం జగదీష్ ముందుకు రావడం అభినందనీయమని దికొండ యాదగిరి అన్నారు. ఇందులో పాల్గొన్న వర్కింగ్ అధ్యక్షులు పులగం హనుమాన్లు, గుజ్జుటి వెంకట్ నర్సయ్య, తన్నీరు శ్రీనివాస్, కన్నెపెళ్లి ప్రసాద్, అంకం రాజేందర్, అంకం నరేష్, చక్రపాణి, పద్మశాలి సంఘం సభ్యులు, విడిసి సభ్యులు పాల్గొన్నారు.
ఇప్పుడు పెద్దవాళ్ళు చెప్తారు ఏంటంటే మంచి వాళ్ళు చాలా మంది. దేనికి మంచి వాళ్ళు? లేకపోతే దేశానికి మంచి వాళ్ళ, లేకపోతే కులానికి మంచి వాళ్ళ? మనది మనమే సర్దుకోవడానికి వీలైతే లేదు. ఇప్పుడు ఇందాకనే కదా మన సార్ చెప్పిండు, ఏది సంఘం కట్టినా కానీ దానికి నిధులు ఆగిపోయినాయని. అంటే సంఘం కట్టుకునేటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. ఆర్థికంగా లేనప్పుడు అన్నీ ఉన్నాను. ఆర్థికంగా మనం ఉండవలసి వస్తుంది. ఆర్థికంగా మనం నిలదొక్కునే ఉపాయం చేయాలి. అంటే పల్లెలలో మాత్రం చాలా ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నారు. చాలా ఆలోచించండి. కానీ సిటీలో పర్వాలేదు, అంటే పెద్ద టౌన్ తీసుకుంటే పర్వాలేదు, అక్కడ 70 to 90% rich families ఉన్నాయి. కానీ పల్లెలలో అట్లా లేదు. ఎంత ఉంది ఇది ఉదాహరణగా నేను గర్వం కాదు, ఎంత ఉంది? 10-12 లక్షలు వస్తుందట. 10 లక్షలు 12 లక్షలు కూడా మనం సమకూర్చుకున్నటువంటి స్థితిలో మనం ఉన్నాం. దానికి ప్రభుత్వం తోడైతే బాగుంటుండే. ఇంకా మనతో కాదు అని చెప్పి సపోజ్ ఏంటంటే ఇవాళ జిల్లా సంఘానికి కానీ ఇంకా స్టేట్ సంఘానికి కానీ చెప్తున్నామంటే మన లోపం మనకు అర్థమవుతుంది, అంటే ఎంత భయం వెనుకబడి ఉన్నామని. సరే ఏం చేయలేం మరి, దీనికి ఆర్థికంగా అయితే ముందుకు వచ్చే ప్రయత్నం మీలో మీరే చేయండి. అంటే మనం వ్యాపారంలో ముందుకు వచ్చే సోర్సెస్ బాగా ఉంటాయి, మన బ్లడ్లో ఉంది, అది పద్మశాల బ్లడ్లోనే ఉంది. కాబట్టి ప్రభుత్వము లోన్ ఇస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది. వ్యాపారం చేయడానికే మీరు మొదలు ప్రిఫరెన్స్ చేయాలని చెప్పి మనం చేస్తున్నా. అదేవిధంగా కొండా లక్ష్మణ్ బాపూజీ ఏదైతే ఢిల్లీ దాకా పోయిండో వాళ్ళ విగ్రహాలు పెద్ద పెద్ద విగ్రహాలు పెద్ద పెద్ద వాళ్ళ ముందట ఉంటాయి అసెంబ్లీలో వాళ్ళ వాళ్ళ దగ్గర. కానీ మన ఎక్కడ లేదు కొండా లక్ష్మణ్ బాపూజీ. మనం ఏం చేస్తున్నాం, దేవుడా మా కర్మకి ఇట్లా ఉంది అని చెప్పి సంఘం సంఘానికి పెట్టుకుందాం అంటున్నాం. కానీ పోరాడదాం, అక్కడ సాధిద్దామనే భావన మనకు లేదు. ఎందుకు మనకి ఒక 10,000 అయితే విగ్రహం వస్తుంది, మనం పెట్టుకుంటే అయిపోయాయి కదా. ఇక్కడ మనమే చూస్తున్నాం, కానీ శ్రద్ధ మీది మనదే. ఇప్పుడు ఇందాక మన యాదగిరి సార్ చెప్పిండు, మన పద్మశాలి అందరికీ ఒక ఉత్సాహం వస్తుంది, ఇతను ఇంత పాటుపడ్డాడు అని చెప్పి. కాబట్టి మన పిల్లలకు కూడా ఉత్సాహం వస్తుంది. మనం అందరం అంటే మండల్ లెవెల్ నుంచి స్టేట్ ఇది నియోజకవర్గం నుంచి, జిల్లా నుంచి, స్టేట్ నుంచి, ఇండియా లెవెల్ దాకా కూడా మన సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలను బలోపేతం చేస్తే మనం మెయిన్ దగ్గరనే కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహం కావాలని చెప్పి మనం ఒక్కొక్కరు మేము ఇచ్చుకుంటా పోవాలి, దరఖాస్తు ఇచ్చుకుంటా పోతే అది వస్తుందని చెప్పి నా ఆలోచన. కనీసం వాళ్ళకు మైండ్లో కూర్చుంటుంది, అరే వీళ్ళు ఇంత అడుగుతున్నారు అని చెప్పి. అందుకని చెప్పి అది ఆడికి సబ్జెక్ట్ కొంచెం ఓకే, మీ అందరికి తెలుసు, నేను చెప్పింది మీకు అర్థమవుతుంది. ఇంకోటి ఫస్ట్ ఏంటంటే, ఇప్పుడు ఇందాక మనము పాతకాలం అంటే సుమారు నేను 30 సంవత్సరాల కింద నేను చెప్తున్నా, మనకి ఏంటంటే ప్రాంతీయ సంఘాలు ఉన్నాయి తెలుసా మీకు? పద్మశాలి ప్రాంతీయ సంఘాలు, మండల సంఘాలు లేకుండే, జిల్లా సంఘాలు కూడా ఇప్పుడు 60-70 ఏళ్ళ నుంచి ఇప్పుడు అయినాయి. ప్రాంతీయ సంఘం అంటే ఈ మండలం అనుకున్నా, అది ప్రాంతీయం ఉండే మన సమితులు, బ్లాక్, ఇది ఒక బ్లాక్. ఇప్పుడు మండలం లేకుండే బ్లాక్ అంటుంటే ఆ బ్లాక్లో మండలాధ్యక్షుడు, బ్లాక్ అధ్యక్షుడు ఉంటుండే. దానికి మన ప్రాంతీయ సంఘాలు ఉండే. అయితే ఆ ప్రాంతీయ సంఘాలను కంట్రోల్ చేస్తుండే దాన్ని. దానికి వెళ్ళి ప్రాంతీయ సంఘంకి వెళ్ళి విధానం చేసి కలెక్టర్ ఉంటుండే. ఇప్పుడు ఏమైంది, మండల్ లెవెల్ అండ్ నియోజకవర్గం లెవెల్స్ విలేజ్ కొంచెం వినాలి, ఇది ఇంపార్టెంట్ ఉంటుంది. అయితే మండల్ లెవెల్ నియోజకవర్గం ఉన్నది, నియోజకవర్గం స్టేట్ కన్సర్న్ ఉంది. ఇక్కడ ఏమైతుందంటే ఆర్థికంగా లేవు, ఎక్కడా లేవు ఆర్థికంగా, మండలాలు లేవు. మండలం అయితే మన మండల అధ్యక్షుడు ఆయన ఇంటికి పోతే ఇద్దరు ముగ్గురు చాయ్ చేస్తారేమో కానీ ఇంతమందికి అయితే మనం చేయలేము. వాళ్ళంతా వస్తే మనం తట్టుకోలేము. అయితే దీనికి ఏం చేద్దాం మండల లెవెల్ అంటే నా ఆలోచన ఇది. ఏం ఆలోచన? మండల అధ్యక్షుడు ఉన్నాడు, మండల అధ్యక్షుడు ఏం కండక్ట్ చేయాలి, ఏం పని చేయాలి, 3 నెలలకు ఒకసారన్నా జిల్లా గ్రామ అధ్యక్షుడిని తీసుకొచ్చి ఒక దాన్ని కూర్చోబెట్టి వాళ్ళకు మన జరుగుతుంది ఏంది స్టేట్లో సెంటర్లో ఆయన మీకు అన్ని చెప్తాడు. ఒక పేపర్ లాగా అనుకుందాం. ఇవాళ పేపర్ ఏముంది, ఏమొచ్చిందో.